Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసిని గుడిలో పంతులు గారు శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి ఆశీర్వదిస్తారు. మీ మాట చలువతో తులసికి కూడా మంచి సంబంధం కుదిరితే బావుండు పంతులు గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. తులసి మంచి మనసుకు తప్పకుండా మంచి భర్త వస్తాడమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అదే గుడికి సిద్ధు కూడా వస్తాడు. కనిష్క కూడా అదే గుడిలో ఉంటుంది. ఇక లక్ష్మి పంతులు గారికి మొదటి శుభలేఖనిచ్చి దేవుడి దగ్గర పెట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. పంతులు గారు శుభలేఖను తీసుకొని దేవుడి దగ్గర పెట్టి పూజ జరిపిస్తూ ఉంటారు. అమ్మ, నేను ఈలోగా వెళ్ళి రావి చెట్టు దగ్గర దీపం పెట్టి వస్తాను అని తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక తులసి రావి చెట్టు దగ్గరకు వెళ్తూ ఉంటే సిద్ధు తులసిని చూస్తాడు. అదే సమయంలో కనిష్క కూడా సిద్ధుని చూస్తుంది. సిద్ధు గుడికొచ్చాడు, నేను ఇక్కడున్నానని తెలిసి వచ్చాడా అని మనసులో కనిష్క అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు పరిగెత్తుకుంటూ తులసి వెనక వెళ్తూ ఉంటాడు. కనిష్క సిద్ధుని చూసి, సిద్ధు గుళ్ళో ఉన్న నా దగ్గరకు రావాలి కానీ అలా పరిగెడుతున్నాడేంటి, కొంపదీసి సిద్ధు ప్రేమించిన అమ్మాయి ఈ గుడికి వచ్చిందా ఏంటి అని కనిష్క మనసులో అనుకుంటుంది. సిద్ధు వెనక వెళ్తే సిద్ధు ప్రేమించిన అమ్మాయి గుడికి వచ్చిందో రాలేదో తెలుస్తుంది, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియొచ్చేమో అని కనిష్క మనసులో అనుకుని సిద్ధు వెనుక వెళ్తూ ఉంటుంది. సిద్ధు తులసి వెనుక వెళ్తూ కళ్యాణి గారు అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. ఇక తులసి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి ఇక్కడ కూడా నువ్వు వదిలిపెట్టవా అని చెప్పి తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. నిన్న బస్ స్టాప్లో మీరు కలిసినప్పుడు నా మనసులో ఉన్న మాటను మీకు చెప్పాలని ఎంతో ప్రయత్నం చేశాను, కానీ మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అది కాదండి, నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానో మీకు చెప్పేసి వెళ్ళిపోతాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక కనిష్క, సిద్ధు ఏంటి ఆ అమ్మాయితో మాట్లాడుతున్నాడు, సిద్ధు ప్రేమించింది ఆ అమ్మాయినా అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు శేషవస్త్రం కూడా ఆ అమ్మాయికే దక్కింది, ఈ అమ్మాయే సిద్ధు ప్రేమించిన అమ్మాయా అని కనిష్క దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు కనిష్కను చూస్తాడు. తులసికి తన మనసులో ఉన్న ప్రేమను చెప్పబోయి కనిష్కను చూసి సిద్ధు సడన్గా ఆగిపోతాడు. ఈలోగా తులసి సిద్ధుకి కనిపించకుండా తప్పించుకొని పారిపోతుంది. కళ్యాణి కళ్యాణి అని చెప్పి సిద్ధు అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పటికే తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కనిష్క సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు ఏంటి ఆ అమ్మాయితో మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే కనిష్క, అవును మీ పేరెంట్స్కి నాకు నువ్వంటే ఇష్టం లేదని చెప్పేశావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎక్కడ సిద్ధు, నేను ఎంత చెప్పాలని ప్రయత్నం చేస్తున్నా కూడా మా అమ్మా నాన్నలు ఆ విషయాన్ని వినిపించుకోకుండా మన పెళ్లి ఏర్పాట్ల గురించి బిజీగా ఉన్నారు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అలా ఎలా కనిష్క, త్వరగా మీ ఇంట్లో వాళ్ళకు విషయం చెప్పు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. చెప్తానులే సిద్ధు అని చెప్పి కనిష్క చెప్తుంది. ఇక సిద్ధు కనిష్కతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే లక్ష్మి తమ్ముడు అని చెప్పి సిద్ధు దగ్గరకు వస్తుంది. లక్ష్మక్క నువ్వేంటిక్కడ అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మా చిన్నమ్మాయికి పెళ్లి కుదిరింది కదా సిద్ధు, మొదటి శుభలేఖ దేవుడి దగ్గర పెడదామని వచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునా అక్క, పెళ్లి ఏర్పాట్లన్నీ దగ్గరుండి జరిపిస్తున్నారా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. రెండు రోజులు మాత్రమే ముహూర్తానికి సమయం ఉంది సిద్ధు, ఏదో హడావిడిగా జరిపేస్తున్నాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇదిగో సిద్ధు, పెళ్ళికి తప్పకుండా నువ్వు రావాలయ్యా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తప్పకుండా వస్తానక్క అని చెప్పి సిద్ధు అంటాడు. ఈ అమ్మాయి ఎవరు సిద్ధు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తెలిసిన అమ్మాయిలక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే సిద్ధు, పెళ్లి పనులు చాలా ఉన్నాయి, బయలుదేరతాను, పెళ్లికి రావటం మర్చిపోవద్దు అని లక్ష్మి చెప్తూ ఉంటే మీ ఇంట్లో పెళ్ళంటే నేను మర్చిపోతానక్క, తప్పకుండా వస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు సిద్ధు సరే కనిష్క నేను కూడా వెళ్ళాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. చ, ఈ కనిష్క వల్ల నా కళ్యాణి తప్పించుకుని వెళ్ళిపోయింది. కళ్యాణికి ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమను చెప్దామనుకున్నాను, ఎప్పటికి ముహూర్తం కుదురుతుందో ఏంటో అని సిద్ధు మనసులో అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరతాడు. సిద్ధు ఇందాకలా ఒక అమ్మాయి వెనుక పడ్డాడు. ఆ అమ్మాయే సిద్ధు లవ్ చేసిన అమ్మాయా? ఆ విషయం గురించి సిద్ధుని అడుగుదామనుకుంటే టాపిక్ డైవర్ట్ చేశాడు అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ జాను వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా ఈవెంట్ ఆర్గనైజర్తో జరిపిస్తాడు. ఇక జానుకి మెహందీ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. బంధువులంతా కూడా వస్తూ ఉంటారు. అందరితో పాటు బసవరాజు కుటుంబం కూడా లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తారు. సంతోష్, హరీష్ ఇద్దరూ కూడా జై బాబా గారు ఏర్పాట్లు బాగా చేశారు కదా, అది చూడు ఎంత బాగా చేశాడో, ఇది చూడు ఎంత బాగా చేశాడో అని చెప్పి సంతోషంగా అంతా డెకరేషన్ని చూస్తూ ఉంటారు. ఇక శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు కూడా వచ్చిన గెస్ట్లందరినీ ఇన్వైట్ చేస్తూ ఉంటారు. ఇక బసవరాజు ఫ్యామిలీ కూడా అక్కడికి రావటంతో లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా బసవరాజు కుటుంబాన్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారు. బసవరాజు తెలియకుండా సిద్ధు కూడా అక్కడికి వస్తాడు. సిద్ధుని చూసి లక్ష్మి, తమ్ముడు వచ్చావయ్యా, రా అక్కడ కూర్చుందు గాని అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క ఈసారైనా మీ అమ్మాయిని చూసే వెళ్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తప్పకుండా సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. మా చిన్నమ్మాయినే కాదు సిద్ధు, మా పెద్దమ్మాయిని కూడా ఈసారి నీకు పరిచయం చేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మరోవైపు విశ్వ ఎలాగైనా సరే జైగడి భాగవతం అందరి ముందు బయట పెట్టాలి, అసలు ఈ పెళ్లి ముహూర్తం వెనుక ఉన్న నిజమేంటో పంతులు గారి ద్వారా తెలుసుకోవాలి అని చెప్పి విశ్వ మనసులో అనుకుని పంతులు గారి దగ్గరకు బయలుదేరతాడు.
ఇక బసవరాజు వాళ్ళు ఒక పక్కన కూర్చుంటే సిద్ధు మరో పక్కన కూర్చుంటాడు. ఒకరికొకరు ఎవరు కూడా ఎదురు పడరు. ఇక మరోవైపు పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇక లక్ష్మి తులసి దగ్గరికి వెళ్ళి, అమ్మ తులసి, అక్కడ నా తమ్ముడు ఉన్నాడు, తనకి కొంచెం జ్యూస్ ఇచ్చిరమ్మా అని చెప్పి చెప్తూ ఉంటే సరేమ్మా అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు విశ్వ పంతులు గారి దగ్గరకు వెళ్తాడు. నమస్కారం పంతులు గారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నమస్కారం బాబు అని చెప్పి పంతులు గారు అంటారు. పంతులు గారు రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టాలి అని విశ్వ అడుగుతూ ఉంటాడు. రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తమా? రెండు నెలల వరకు పెళ్లి ముహూర్తం పెట్టడం కుదరదు, ఎందుకంటే ఇప్పట్లో మంచి రోజులు లేవు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు విశ్వ జయనందన్ జానుల పెళ్లి కార్డు బయటకు తీసి, మరి ఈ పెళ్లికి ముహూర్తం ఎలా పెట్టించారు పంతులు గారు అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. ఇక పంతులు గారు టెన్షన్ పడుతూ ఉంటారు. బాబు అది అది అని పంతులు గారు అంటూ ఉంటే, నిజం చెప్తారా లేకపోతే మిమ్మల్ని పోలీసులకు పట్టించమంటారా అని చెప్పి విశ్వ అంటాడు. చెప్తాను బాబు చెప్తాను అని చెప్పి పంతులు గారు అంటారు. ఒకరోజు ఈ పెళ్లి కార్డులో ఉన్న పెళ్లి కొడుకు నా దగ్గరకు వచ్చాడు బాబు, వాళ్ళిద్దరి పేరు మీద అసలు జాతకాలే కలవలేదు, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తే ఆ అమ్మాయి చచ్చిపోతుంది. ఆ విషయం చెప్పినా కూడా అతను వినిపించుకోకుండా చచ్చిపోతానని బెదిరించి జాతకాలు కలిసినట్టు శ్రీనివాసరావు గారికి చెప్పించాడు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మీరు చెప్పేది నిజమా పంతులు గారు? వాళ్ళిద్దరి పేరు మీద జాతకాలు కలవలేదా? పెళ్లి జరిగితే జాను చనిపోతుందా అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అవునయ్యా, ఎంత చెప్తున్నా కూడా అతను వినిపించుకోలేదు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మరి ముహూర్తాలు లేకపోతే రెండు నెలలు ఆగొచ్చు కదా పంతులు గారు, జాతకాలు కలవలేదంటున్నారు, ముహూర్తాలు లేకుండా పెళ్లి ఎలా జరిపిస్తున్నారు? అసలు మీరు నిజంగా జంజం వేసుకున్న పంతులు గారేనా అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. అయ్యా నన్ను అనుమానించకయ్యా, ఆ బాబు బలవంతం చేయటం వల్లే పెట్టుడు ముహూర్తం పెట్టాల్సి వచ్చింది. ముహూర్తం పెట్టకపోతే నన్ను చంపేస్తానని బెదిరించాడు. మొదట జాతకాలు కలవలేదని చెప్తే తన్ను షూట్ చేసుకొని చనిపోతా అన్నాడు. రెండోసారి ముహూర్తం పెట్టకపోతే నన్ను చంపేస్తా అన్నాడు. భయంతో పెట్టుడు ముహూర్తం పెట్టాను బాబు, ఈ ముహూర్తంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు సంతోషంగా ఉండరు బాబు అని చెప్పి పంతులు గారు విశ్వాకి చెప్తూ ఉంటాడు. ఇక విశ్వ జయనందన్ క్యారెక్టర్ తెలుసుకొని ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటి పంతులు గారు అసలు ఇంత మూర్ఖంగా అతను చెప్తే మాత్రం మీరు ఎలా చేశారు అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. ప్రాణభయంతో చేశాను బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక విశ్వ కోపంగా పెళ్లి కార్డు తీసుకొని పంతులు గారి దగ్గర నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు జానుకి విశ్వకి హల్దీ ఫంక్షన్ జరిగే దగ్గరకు విశ్వ వెళ్తాడు. విశ్వాన్ని చూసి జాను, ఒరే విశ్వ వచ్చావా? నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నువ్వు లేవన్న లోటు నాకు కనిపిస్తుందిరా అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. జాను నీతో మాట్లాడాలి అని చెప్పి విశ్వ అంటాడు. చెప్పరా అని చెప్పి జాను అంటుంది. పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. పర్వాలేదురా, ఇక్కడ ఉందంతా మా ఫ్యామిలీ మెంబర్సే కదా, మాట్లాడు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. జాను, నీకు ఈ జయనందన్ గారికి పెళ్లి జరిపిస్తే నువ్వు చనిపోతావని పంతులు గారు పంతులు గారు చెప్పారు. ఆ విషయం జైనందన్కి కూడా పంతులు గారు చెప్పారంట. అప్పుడు జైనందన్ పంతులు గారిని తన్ను తాను షూట్ చేసుకొని చచ్చిపోతానని బెదిరించాడంట. అంతేకాదు, ముహూర్తాలు రెండు నెలల వరకు లేవంట జాను. ఆ విషయం కూడా జైనందన్ గారికి పంతులు గారు చెప్తే పంతులు గారిని షూట్ చేసి చంపేస్తానని జైనందన్ బెదిరించాడంట. మీ ఇద్దరికి జాతకాలు కలవలేదు, అలాగే ముహూర్తాలు కూడా సరిగా లేకుండా పెట్టుడు ముహూర్తంలో పెళ్లి జరుగుతుంది జాను. ఈ పెళ్లి జరిగితే నువ్వు సంతోషంగా ఉండవు జాను, నువ్వు చచ్చిపోతావంట అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. జాను, నేను చెప్పేది నువ్వు నమ్మకపోతే మీ పెళ్లి జరిపించాలనుకున్న పంతులు గారికి ఫోన్ చేసి అడుగు. ఈ జైనందన్ నిజస్వరూపం ఏంటో పంతులు గారే బయట పెడతారు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. బాబు జై, ఏంటి జాను ఫ్రెండ్ విశ్వ చెప్పేది నిజమా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. ఇక జైనందన్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. జై సార్, విశ్వ చెప్పేది అబద్ధమని చెప్పండి అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇక జైనందన్ ఏం మాట్లాడు. విశ్వ మాత్రం జైనందన్ వైపు కోపంగా చూస్తూ, ఏయ్ నిజం చెప్పు, జాను ప్రాణాలతో చెలగాటమాడాలనుకుంటున్నావా? జానుకి అన్యాయం చేయాలని చూస్తే ఊరుకోను అని విశ్వ జైనందన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.